భారత్ మాతా కీ జై! జవాన్ జై జవాన్ జై జవాన్! భారత్ మాతా కీ! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! అరవింద్ అన్న నాయకత్వం! అరవింద్ అన్న నాయకత్వం! భారత్ మాతా కీ! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! జై జవాన్ జై కిసాన్! భారత్ మాతా కీ! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
జై జవాన్! భారత్ మాతా కీ జై! జవాన్ జై కిసాన్! జై జవాన్ జై కిసాన్! జై జవాన్ జై కిసాన్!
జై శ్రీరామ్! జై
అన్న గణేష్ అన్న, ఫ్లైట్ మోడ్ పెట్టే.
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! జై జవాన్! జై కిసాన్! జై జవాన్! జై కిసాన్! జై జవాన్! జై కిసాన్!
నిన్న పసుపు బోర్డుని నిజామాబాద్ లోనే ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు గౌరవ మంత్రి పీయూష్ గోయల్ గారు ప్రకటించడంపై నిజామాబాద్ జిల్లా వాసులంతా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా వాసులంతా హర్షధ్వానాలతో రాత్రి నుంచి సంబరాలు మొదలు పెట్టారు. దానిలో భాగంగా ఈ రోజు మేము ఉదయాన్నే శ్రీ పల్లె గంగారెడ్డి గారికి చైర్మన్ కూడా డిక్లేర్ చేయడం జరిగింది. జాతీయ బోర్డుకి అధ్యక్షులుగా, చైర్మన్ గా ఈ రోజు డిక్లేర్ చేయడం జరిగింది. దానికి మేము ఇక్కడి నుంచే వెళ్ళి ఆ వెంకటేశ్వర సన్నిధిలో పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని నిజామాబాద్ లో వర్చువల్ ప్రోగ్రామ్ ని ప్రారంభించి అక్కడి నుంచి నేరుగా ఆర్మూర్కి వచ్చేసి ఇక్కడ సంబరాలను చేసుకోవడం జరుగుతున్నాం. సాక్షాత్తు నరేంద్ర మోడీ గారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమం ద్వారా మా యొక్క రైతుల కళని ఇన్ని సంవత్సరాలు, 30 సంవత్సరాలుగా పోరాటాల కళని ఏ పార్టీ నెరవేర్చలేని పరిస్థితిలో ఈ రోజు భారతీయ జనతా పార్టీ శ్రీ అరవింద్ గారు, ధర్మపురి అరవింద్ గారు భుజాన్న వేసుకొని ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండి ఈ రోజు సాక్షాత్తు పసుపు బోర్డును తీసుకురావడమే కాకుండా రాష్ట్రంలో, ఈ దేశంలో ఎక్కడో ఏర్పాటు చేస్తారనే కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉండే దాన్ని కూడా అందరితో సమకూలికంగా మాట్లాడి చర్చించి ఈ యొక్క పసుపు బోర్డుని తెలంగాణ రాష్ట్రంలోని మన నిజామాబాద్ జిల్లాకు తీసుకురావడం ఇది మన అందరి అదృష్టం. దానిలో భాగంగా ఎన్నో సంవత్సరాల నుంచి ఒక కార్యకర్త కాడ నుంచి కష్టపడ్డ వ్యక్తి, మంచి వ్యక్తిత్వం గల వ్యక్తికి ఈ యొక్క బోర్డుకి చైర్మన్ చేయడం కూడా మా అందరి అదృష్టం. ఈ యొక్క కార్యక్రమం ద్వారా రైతుల తరపున ప్రతి ఒక్కరికి ఈ యొక్క పసుపు బోర్డు విజయవంతంలో చేకూర్చిన రైతు నాయకులకి, మా బీజేపీ నాయకులకి పేరు పేరున ఆర్మూర్ పట్టణ శాఖ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ, రూరల్ శాఖ ఆధ్వర్యంలో పసుపు బోర్డు ఈ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు డిక్లేర్ చేసిన సందర్భంగా, నిజామాబాద్ జిల్లా కేంద్రంలోనే డిక్లేర్ చేసిన సందర్భంగా ఈ యొక్క విజయోత్సవ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. గత 35 సంవత్సరాల నుంచి ఈ ప్రాంత రైతులు, పసుపు రైతులు అనేక రకాలుగా నష్టపోతా ఉన్నారు. ఎన్నో ప్రభుత్వాలు, కాంగ్రెస్ ప్రభుత్వము, టీడీపీ ప్రభుత్వము, బీఆర్ఎస్ ప్రభుత్వము, ఈ ప్రభుత్వాలు వచ్చినాయి. ఎన్నిసార్లు మేము బోర్డు ఏర్పాటు చేస్తామన్నటువంటి చెప్పినటువంటి ప్రభుత్వాలు ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం ఏ రైతాంగం పట్టించుకోలేకపోయింది. పసుపు రైతులు బాగుండాలా, పసుపు రైతులు బాగుంటే దేశం బాగుంటుందని చెప్పి నరేంద్ర మోదీ గారు పాలమూరు జిల్లా సాక్షిగా పాలమూరులో వారు డిక్లేర్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే నిజామాబాద్ జిల్లా బహిరంగ సభలో వారు పసుపు బోర్డును కంపల్సరీ నిజామాబాద్కే ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా మన యొక్క జిల్లా యువ నాయకుడు, పార్లమెంట్ సభ్యులు అరవిందన్న గారు వారు ఎక్కడి పసుపు బోర్డు కోసం ఎక్కడి గుట్టలేదు, మొక్కని దేవుడు లేరు. ఎన్నో రకాలుగా ఈ దేశ ప్రధానిని సంబంధిత మంత్రివర్యులకు వారు కొట్లాడి నిజామాబాద్ జిల్లాకు పసుపు బోర్డు తీసుకురావడం జరిగింది. కనుక నిజామాబాద్ జిల్లా రైతాంగం తరఫున ఈ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి, అట్లాగే ఎన్నో ఎన్నో నష్ట కష్టాలు పడ్డటువంటి అరవిందన్న గారికి వారు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ఒక సామాన్య రైతు కుటుంబం, మళ్ళీ సామాన్య రైతు కుటుంబం నుంచి, ఆదర్శ విలేజ్ నుంచి ఉన్నటువంటి రైతు ఈ యొక్క బోర్డు చైర్మన్ కు ఎన్నుకోవడం, పల్లె గంగారెడ్డి ఎన్నుకోవడం, మేమందరం కూడా రైతాంగం తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున మరొకసారి పార్లమెంట్ సభ్యులు అరవిందన్న గారికి, నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. జై జవాన్!
జై జవాన్, జై కిసాన్! జై జవాన్, జై కిసాన్! నరేంద్ర మోదీ గారి నాయకత్వం! Bharatiya Janata party జిందాబాద్! భారతీయ జనతా పార్టీ జిందాబాద్!
తిరుపతి భాయ్, ముంగట రా.